హలో అండి, సో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నిన్నైతే మేము ఖమ్మం వెళ్ళి మళ్ళీ చైర్లు అలాగే కొన్ని సామాన్లు అయితే తీసుకుని వచ్చాను. ఫ్రిడ్జ్ కూడా ఓపెన్ చేసాము. అది అంటే సిక్స్ అవర్స్ అలా పెట్టాలన్నారు, పక్కనే ఉంది, చూపిస్తాను మీకు. సిక్స్ అవర్స్ తర్వాత నిన్నటి నుంచి వాడుతున్నాం, తుడుచుకొని నీట్గా వాడుతున్నాం అనమాట. ఇప్పుడైతే యోధా వాళ్ళ స్కూల్కి మళ్ళీ వెళ్తున్నాను. వెళ్ళేసి మెటీరియల్ ఏదో ఇస్తారంట, తీసుకొని రావాలి. స్కూల్ ఇక్కడ నుంచి కొంచెం దగ్గరే మాకు, ఒక దగ్గర లేకపోయినా కానీ నేను డ్రైవర్ అంతా ఏర్పాటు చేసుకున్నాను కాబట్టి ఎవరో ఒకరు పక్కన డ్రైవర్తో ఉన్నా పక్కన వాళ్ళ మమ్మీ వెళ్ళి దింపేసి కానీ మేము కానీ వెళ్ళి దింపేసి కానీ వస్తాము. ఇంకొకటి యోధా మళ్ళీ షూట్కి, శ్రీదేవి డ్రామా కంపెనీ షూట్కి, శ్రీ అలాగే చదువుకి అన్నిటికి కూడా మనకి దగ్గర ఉంటుంది. ఇక్కడ షిఫ్ట్ అయ్యాము. సో అందుకని మరి చాలామంది అంటున్నారు మీకు అసిస్టెంట్ మొన్న పోస్ట్ పెట్టారు కదా ఇన్స్టాగ్రామ్లో ఏమైందని. వచ్చారండి, దొరికారు. డ్రైవర్ కమ్ అసిస్టెంట్ రెండు ఒకళ్ళే దొరికారు. అది కూడా ఖమ్మం నుంచే వచ్చారనమాట. ఖమ్మం నుంచి తీసుకొచ్చుకున్నాను నేను. వాళ్ళు కూడా ఇక్కడే రూమ్ తీసుకొని ఉంటున్నారు, మాతో పాటుగా మాకు అందుబాటులో ఉండేటట్టు అదనమాట. అండ్ మా ఇల్లు ఎప్పుడు చూపిస్తారు అంటున్నారు, చూపిస్తానండి. మొత్తం అంతా సెట్ చేశాక చదివాక చూపిస్తాను. ప్రజెంట్ అయితే మాత్రం ఇప్పుడు స్కూల్స్ హడావుడి అంతా ఉంది. అయితే కొంత కొంతమంది మేము ఖమ్మంలో వీడియోలు తీశాను కదా, వాళ్ళు కొంతమంది ఆర్టిస్టులు చందు గారు మమ్మల్ని మర్చిపోతారేమో అనుకుంటారేమో, అలా ఎప్పుడు లేదండి. నేను అక్కడికి ఇక్కడికి వస్తూనే ఉన్నాను, వెళ్తూనే ఉన్నాను. సో ఇక్కడ ఏదైనా అవకాశం ఉన్నప్పుడు డెఫినెట్గా నేను వాళ్ళకి చెప్తాను. ఏ చిన్న అవకాశం ఉన్నా, ఆర్టిస్ట్గా ఏదైనా అవకాశం ఉంటే డెఫినెట్గా చెప్తాను, మీరు వచ్చేయచ్చు, చేసుకోవచ్చు. ఆడిషన్ ఉంటే కూడా చెప్తాను. కాకపోతే హైదరాబాద్కి ఎందుకు షిఫ్ట్ అవ్వాల్సి వచ్చిందంటే మెయిన్ లాంగ్ ప్లస్ రావడానికి పోవడానికి దూరం అవుతుంది, పిల్లలు సునీత వెళ్తుంది, టెన్షన్ అవుతుంది నాకు. సో మళ్ళీ వాళ్ళు ఇక్కడ ఐదు రోజులు నాలుగు రోజులు ఉంటే అక్కడ అన్న ఒక్కతి బెంగ పెట్టుకుంటుంది. ఇవన్నీ మైండ్లో పెట్టుకొని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఓకేనండి. సినిమా ఫీల్డ్కి మీరు ఉంటున్న ఇప్పుడు మధు వాళ్ళకి ఎందుకు దూరంగా తీసుకున్నారు అంటున్నారు ఇల్లు కొంతమంది. మధు వాళ్ళకి దూరంగా తీసుకోవాలని కాదు, నాకు ఇక్కడ ఖమ్మంకి అలాగే నేను ఇక్కడ వర్క్ చేసేదానికి అలాగే నా రెంట్లకి అలాగే కొంచెం పీస్ పీస్గా ఉండడం కోసం. ఇప్పుడు మధు వాళ్ళ ఉన్న ఏరియా చాలా రద్దీ ఏరియా. సో యూసఫ్ కూడా చాలా చాలా జనం ఉంటారు, చాలా బిజీగా ఉంటుంది. అండ్ అలాగే అక్కడ రెంట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడితో కంపేర్ చేసుకుంటే. సో అందుకని చెప్పేసి కంపేర్ చేసుకుంటే అక్కడికి ఇక్కడికి నాకు పదిహేను వేలు ఇరవై వేలు తేడా వస్తుంది. అట్ the same time ఇంకోటి ఏంటంటే అక్కడ చాలా వరకు మూవీ వాళ్ళు సినిమా వాళ్ళకి ఇల్లు ఇవ్వము ఇల్లు ఇవ్వము ఇల్లు ఇవ్వము అని మధు తిరిగి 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 మధుకి లాస్ట్కి వచ్చిందనమాట. సో నేను కనుక డబ్బులు సంపాదించి బాగా కృష్ణానగర్లో ఒక ఇల్లు ఒక ఇల్లు కట్టి సినిమా వాళ్ళకే ఇల్లు అద్దెకి ఇవ్వబడినని పెట్టాలి బోర్డు. సో అలా ఉందన్నమాట. ఇది వాస్తవం అండి, ఇది వాస్తవము. కొంతమంది ఇస్తున్నారు తప్ప చాలా వరకు సినిమా వాళ్ళకంటే ఇల్లు ఇవ్వట్లేదు. అది ఇప్పటికీ కూడా ఉంది. అది ఎప్పుడు మారుతుందో ఏమో నాకు తెలియదు. బట్ అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉన్నాయో మనకు తెలియదు కదా. అంటే వాళ్ళకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉన్నాయో, ఎలా రెంట్లు ఎగ్గొట్టి వెళ్ళారో అది వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఉంటుంది. కాకపోతే అందరం ఒకేలాగా ఉండాలనే వాస్తవాన్ని గుర్తించాలన్నమాట ఎవరైనా సరే. సో అందుకనే మధు వాళ్ళ ఇంటికి ఇంత దూరంలో ఇల్లు తీసుకోవడం జరిగిందనమాట. ఇది మాకు చాలా చాలా స్పేసియస్గా ఉంటుంది, చాలా తక్ మంచి రెంట్ రెంట్ కరెక్ట్గా ఉంది, స్పేసియస్గా ఉంది. బయట రోడ్లు కానీ ఎక్కడ కూడా ఇరకటం ఉండదు, కారు బయట పెట్టుకున్న ప్రాబ్లం లేదు. సో ఇవన్నీ నేను మైండ్లో ఆలోచించుకొని ఇక్కడ తీసుకోవడం జరిగిందనమాట. అట్ the same time ఆలోచించుకున్నాం. ఆ టైంలో మాకు సునీత వాళ్ళు షూటింగ్కి వచ్చినప్పుడు వాటర్ కూడా లేదు ఒక టైంలో కృష్ణానగర్లో. అప్పుడు వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఇద్దరే ఉన్నారు, నేను ఖమ్మంలో ఉన్నా. ఇలా కాదని చెప్పి మా భాగ్యాన్ని నల్లిబొక్కలో చేసింది కవితక్క వాళ్ళ కూతురు, కవితక్క కవితక్క వాళ్ళ కూతురు సీతజ అని ఉంటుంది. నేను కోడ నన్ను మామయ్య అంటది, కోడలు అంటాను నేను. అది వచ్చేసి మా ఇల్లు చూడమ్మా అంటే వాళ్ళ ఇంటికి దగ్గరలో అనమాట. ఇది ఇంటి దగ్గరలో వచ్చి చూసిందనమాట. చూసిన తర్వాత నేను నేను ఇల్లు చూసి ఫోన్లోనే చూసి అడ్వాన్స్ ఇస్తే అడ్వాన్స్ ఇచ్చి, దాని తర్వాత అక్కడ నుంచి ఒక నాలుగు నెలలు మూడు నెలల నుంచి మూడు నెలల మూడు నెలలు మేము రెంట్ ఊరికనే పే చేస్తున్నాం. సామాన్లు అక్కడ నుంచి కృష్ణా నుంచి షిఫ్ట్ చేసుకొని ఇక్కడ పెట్టుకొని ఇక్కడ ఓన్లీ మేము రెంట్ పే చేసుకుంటూ అలా ఉంచాం, మంచి ఇల్లు మళ్ళీ పోకూడదని. అట్ the same time మళ్ళీ ఇప్పుడు మేము వచ్చేసాం అనమాట. సో ఒకటి మాత్రం వాస్తవం ఏంటంటే, నేను అనేవాడిని ఎప్పుడైనా సరే ఖమ్మంలో వాళ్ళతో ఎప్పుడు ఎప్పుడు ఎలా ఉన్నా ఇప్పుడు అలానే ఉంటాను, ఎప్పటికి అలానే ఉంటానండి. సో ఎవరిని పిలవము అలా ఇలా ఏమనుకోవద్దు. అదే ఇంకోటి ఏంటంటే పిల్లల భవిష్యత్తు కోసమే తల్లిదండ్రులు ఎప్పుడు పోరాడుతూ ఉంటారు కాబట్టి నాకు ఈ టైం వచ్చింది, తప్పలేదు. ఇప్పుడైతే యోధా వాళ్ళకి స్కూల్ దగ్గరికి వెళ్ళేసి ఆ మెటీరియల్ తీసుకొని, ఆనంద్కి యోధాకి మెటీరియల్ తీసుకొని ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే చెప్పి కొంచెం ఫీజు పే చేసి వస్తాను. ఫీజు అడిగితే పే చేయాల్సి ఉంటుందేమో చూడాలి, ఓకేనండి. సో సునీత అయితే టీ చేసి ఇచ్చింది. నా బ్యాగ్ అనమాట, ల్యాప్టాప్ బ్యాగ్. ఇదిగోండి ఫ్రిడ్జ్. ఇల్లు మళ్ళీ చూపిస్తానండి, ఏమనుకోవద్దు, సరేనా. మా ఆవిడ తింటుంది, రావట్లేదు ఏంటండి.
చేతు క్లాంప్ ఎట్లా చేతులు.
పులిహోర తింటుంది. అదనమాట అండి. బాయ్ బాయ్ అండి, thank you.